హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నానండి. మీకు కావాల్సినవి వంద గ్రాములు జీడిపప్పు, యాభై గ్రాములు పల్లీలు, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఓ పావు కేజీ టమాటాలండి. కళాయి పెట్టుకుని పల్లీలు వేయించుకుందామండి. పల్లీలు చూసారండి, ఈ విధంగా పల్లీలు దోరగా వేగిన తర్వాత కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు వేసేద్దాము. ఒక యాభై గ్రాముల వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకుందాము. అలాగే జీడిపప్పు అండి, జీడిపప్పు వేయించుకుందాము. పల్లీలు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు చల్లారిపోయినాయండి. చూసారా, చక్కగా లైట్గా దోరగా వేయించేసుకుని మిక్సీలో వేసుకుని పొడి చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని పొడి చేసుకుందాము. ఇలా పొడి చేసేసుకుని మెత్తగా ఒక గిన్నెలో తీసేసుకుందామండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరక కాకుండా ఈ విధంగా చేసేసుకుని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందామండి. టమాటా ఇప్పుడండి నాలుగు పచ్చిమిరపకాయలు, ఇలాగే ఒక అల్లం ముక్క, కొత్తిమీర కాడలతోనే వేసేసుకోవాలండి. చూసారు కదా కొత్తిమీర. అలాగే ఒక ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు పట్టు తీసినాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ వేసేద్దాము. టమాటా పేస్ట్ ఈ విధంగా మెత్తగా వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాం దీన్ని కూడా.
ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని నూనె పోసుకుందామండి. మనకి పప్పు నూనె అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఈ రైసు. నూనె వేడయిందండి. దానిలో బిర్యానీ ఆకు, ఒక ఐదారు లవంగాలు, ఒక కొన్ని మిరియాలండి, మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, కొద్దిగా జీడిపప్పు, అలాగే కొన్ని పోపు దినుసులండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఈ దినుసులు ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత వేగిపోయినాయి చూసారండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేద్దాం. టమాటా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదండి మనం, పేస్ట్ వేసేద్దాం ఇప్పుడు. అలాగే అర స్పూను పసుపు వేస్తున్నానండి. మనకి రుచికి ఎంత సరిపోతుంత రుచికి సరిపోను ఉప్పు వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని సిమ్లో ఇలా ఉడకనిద్దామండి. మంట సిమ్లోనే ఉంచేసుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకి సిమ్లోనే పేస్ట్ చూడండి చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోనే మనము ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అండి, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, కొద్దిగా కరివేపాకండి, కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. అలాగే ముందు మనము పల్లీలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి పొడి చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని కూడా వేసేసుకుందాం ఇప్పుడు.
ఒకసారి మొత్తం ఈ పొడి కూడా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకుందామండి. ఒక్క నిమిషం ఉడికించుకున్న తర్వాత మనకి ఈ ఫ్లేవర్ అంతా చక్కగా ఉడికిపోయిందండి. మంచి వాసన వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు మనం ముందుగానే రైస్ ఉడికించి పెట్టేశానండి నేను. ఉడికించే రైస్ని ఇప్పుడు మనం వేసేద్దాం దాంట్లోనే. రైస్ అనేది ఇలా గడ్డలు లేకోకుండా చూసుకుని మొత్తం చక్కగా మనకి నిదానంగా కలుపుకోవాలండి. మనకి చేసుకున్న దానికి ఈ గుజ్జుకి ఎంత అయితే రైస్ పడుతుందంత చక్కగా కలిపేసుకుందాము మొత్తం. నేను రెండు గ్లాసులు బియ్యం వండానండి. రెండు గ్లాసులు ఒక గ్లాసున్నర బియ్యం వరకు రైస్ పడుతుందండి దీనిలో నేను చేసుకున్న దానికి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఇలా నిదానంగానే రైస్ మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందామండి. చూసారు కదా, మనకి బిర్యానీ కన్నా కూడా మంచి స్మెల్ వస్తుందండి, సువాసన. మనకి ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ రైస్ చేసేసుకుంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. మనకి లంచ్ బాక్సుల్లో కూడా పెట్టేసుకోవచ్చు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటేను. ఈ రైస్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా చేసుకుంటే మనకి టమాటా దీనిలో జీడిపప్పు అన్నీ వేసుకున్నాం కదా, చాలా టేస్ట్ అనేది వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇలా చేసుకుంటేను. చూసారు కదా, టమాటా రైస్ రెడీ అయిపోతుంది. ఇంతేనండి రైస్ మొత్తం. మనకి రైస్ అనేది ఏగని అవసరం లేదండి. ఇంకా మనకి టమాటా రసం అవన్నీ వేగిపోయినాయి కదా చక్కగాను. ఇప్పుడు మనం చివరిలో కొత్తిమీర వేసుకుందామండి కొంచెం. టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా ఉందో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.